బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు జరిగే క్యాబినెట్ సమావేశం నిజంగా ఆశ సైతం క్యాబినెట్ ఆమోదం విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణకై క్యాబినెట్లో చర్చ అయితే జరగనున్నాయి. ఇకపోతే ఇదిలా ఉండగా తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. డిఎస్సికి క్యాబినెట్ అయితే ఆమోదం. ఇప్పుడే వచ్చిన తాజా అప్డేట్ అన్నమాట ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అయితే అందించింది. జగన్ సర్కార్ అయితే ఆరు వేల వంద పోస్టులతో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదలకైతే ఆమోదం తెలిపింది. చూశారు కదండి, ఇది నిజంగా ఊహించినట్లే డిఎస్సికి క్యాబినెట్ అయితే ఆమోదం తెలపడంతో కొంతమంది అయితే ఆనందం వ్యక్తపరుస్తున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉద్యోగులకు సంబంధించి మరి కొద్దిసేపట్లో వివరాలు అయితే అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక కొత్త పీఆర్సీ ఏదైతే ఉందో ఉద్యోగులకు సంబంధించి దానిపై అవకాశాలు ఉన్నాయి. మరి చూడాలి. ఇప్పటికే ఇదే ఎన్నికలకు ముందు చివరి కేబినెట్ సమావేశం కావడంతో ఆసక్తి నెలకొనడంతో ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటారనే విషయాలను అయితే ఇప్పుడు మనం జెన్యున్గా ఎస్ఐపిబి ఆమోదించిన పలు ప్రాజెక్టులకు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఇక ఇంధన రంగంలో ఇరవై రెండు వేల కోట్లకు పైగా పెట్టుబడుల ప్రాజెక్టులకు ఆమోదం తెలుపుతున్నట్లు సమాచారం అయితే అందుతుంది. దీనిపై అయితే ఆసక్తి అయితే అందరిలోనూ నెలకొంది. ఇక క్యాబినెట్ భేటీ తర్వాత తాజా రాజ రాజకీయ పరిస్థితుల మంత్రులతో సీఎం జగన్ అయితే చర్చించనున్నారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం అసెంబ్లీ ఎన్నికలకు ముందు కొత్త పథకాల ఆమోదం కోసం భేటీ అవ్వడం అయితే ప్రాధాన్యం సంతరించుకుంది. ఇకపోతే రుణమాఫీపై కూడా విధి విధానాలపై క్యాబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నట్లు లీకులు ఇచ్చింది. ఇక ఉద్యోగులకు కొత్త పీఆర్సీ వచ్చేలోపు ఐఆర్ అంశం, డిఎస్సి నోటిఫికేషన్, అసెంబ్లీ సమావేశాలు, జగనన్న కాలనీలు, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం తదితర అంశాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తారని ఈ యొక్క సందర్భంగా తెలిసింది. వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. రెండు వేల పద్దెనిమిదికి ముందు నియమితులైన కాంట్రాక్ట్ ఉద్యోగులకు వంద శాతం గ్రాస్ వేతనాన్ని అంటే పే హెచ్ఆర్ఏడిఏ చెల్లించేలా వైద్య ఆరోగ్య శాఖ chief special secretary M T Krishnababu ఉత్తర్వులైతే జారీ చేశారు. ఇక తాజా ఉత్తర్వుల నేపథ్యంలో కేడర్ను బట్టి పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ప్రభుత్వ నిర్ణయం వల్ల వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన విధులు నిర్వహిస్తున్న మూడు వేల తొమ్మిది వందల పద్ తొమ్మిది వందల పద్నాలుగు మంది ఉద్యోగులకు లబ్ధి అయితే చేకూరనుంది. ఇక ప్రభుత్వ నిర్ణయం పట్ల కాంట్రాక్ట్ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.